ప్రైజ్ లార్డ్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల నాలుగవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడింది, నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. అవును, చివరి గడియలలో, రాకడ సమయములలో ముందుగానే ఆయన పరిశుద్ధాత్మను మనపై కుమ్మరిస్తానని వాక్యము తెలియజేస్తుంది. ఈ వచనం యొక్క అర్థమేమనగా, అంత్య దినాలలో దేవుడు తన ఆత్మను అందరిపై కుమ్మరిస్తానని తండ్రిన దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు ఆత్మను, తన ఆత్మను కేవలం కొంతమందికే కాకుండా అందరిపై కుమ్మరిస్తానని, తద్వారా ప్రతి ఒక్కరూ కుమారులు, కుమార్తెలు, యవ్వనులు, అలాగే వృద్ధులు ప్రవచించే శక్తిని పొందుతారని దీని అర్థము. ఈ ప్రవచనంలో మనుషులందరిపై దేవుని ఆత్మ కుమ్మరింపు కుమారులు, కుమార్తెలు ద్వారా ప్రవచనము, యవ్వనులకు దర్శనములు, అలాగే వృద్ధులకు కలలు కనడం వంటి అంశాలను తండ్రైన దేవుడు మనకి వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అందునిమిత్తము మనము ఆయనకు ఇష్టలుగా ఆయన చెప్పిన మాటను నెరవేరుస్తూ ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనం బ్రతకాలని తండ్రైన దేవుడు ఆశిస్తున్నారు, ఆయన కోరుకుంటున్నారు. ఈ వాక్యం ద్వారా మనము అంత్యదినంలో ఉన్నామని గ్రహించి ఇకనైనా మన ప్రవర్తన మారాలని, మార్చుకోవాలని తండ్రైన దేవుడు ఎదురు చూస్తున్నారు. మనం నశించిపోకుండా ఆయన పరలోక రాజ్యము మనం చేరాలని తండ్రిని తండ్రైన దేవుడు ఎంతగానో ఆశిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక, మన జీవితాలను, మన బ్రతుకులను మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. నాయన, వారి అవసరతను తీర్చండి. వారి అనారోగ్యమును యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను ఇవ్వండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు వారి ప్రయాణాలను సుఖవంతం చేసి చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చండి. యజమానులతో పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు ఎక్కడైతే ఉన్నారో, ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో వారందరూ కూడా వారందరూ కూడా నీ యొక్క నామములో వారి యజమానులతో సమాధానంగా విధేయులుగా పనిచేయడానికి, నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా, నీ బిడ్డలుగా వారిని ఎదిగింప చేస్తారని, దీవిస్తారని నేను నమ్ముచున్నాను, అడుగుచున్నాను. తండ్రి, చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, సంతోషమును, వారి కుటుంబంలో ఆరోగ్యమును, వారికి ఆశీర్వాదములను, వారి కుటుంబంలో వారి సంఘాలలో కృపను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతూ మీ యొక్క వాక్య ప్రకారంగాను చివరి గడిలో ఉన్నాము కనుక మాకు మీ ఆత్మను కుమ్మరించి మీ యొక్క దర్శనములు కనడానికి, అలాగే ప్రవచించడానికి మమ్మలను మీ యొక్క పరిచర్యలో వాడుకుంటారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు.